Om Shanti. బాబా మనకు మురళిలో అశరీరీ స్థితి గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. మరి అశరీరీ స్థితి తయారవ్వాలి అంటే సాక్షి స్థితి అత్యంత అవసరం. సాక్షి స్థితి ద్వారా అశరీరీ స్థితి తయారవుతుంది. అశరీరీ స్థితి ద్వారానే కర్మాతీత స్థితిని మనం పొందగలుగుతాం. కనుక ఇందులో నష్టమోహులుగా అవ్వాల్సి ఉంటుంది అని బాబా అంటున్నారు. అందుకే మహాభారత యుద్ధంలో ఒక చిన్న ఉదాహరణ ఉంది. మహాభారత యుద్ధం స్టార్ట్ అవ్వటానికి పాండవుల వైపు ఒక మహాన్ శక్తి బలిదానం ఇవ్వడం జరుగుతుంది. ఆ మహాన్ శక్తి పురుషుడెవరు అంటే బార్బారిక్. బార్బారిక్ అంటే భీముని యొక్క మనవడు, అనగా ఘటోత్కచుడు కొడుకు. మరి బార్బారిక్ మహాశక్తి పురుషుడు, ఒక దేవి యొక్క మహాన్ భక్తుడు. దేవిని ప్రసన్నం చేసుకొని ఒక వరాన్ని కోరుతారు. ఏం వరం కోరుతారంటే, ఎక్కడ శక్తిహీనులుగా ఉంటారో అక్కడ నేను సహయోగం ఇవ్వాలి, అక్కడ నా శక్తి పని చెయ్యాలి. అంటే ఎక్కడ బలహీనత అవుతుందో అటువైపు నేను యుద్ధం చెయ్యాలి అని కోరుకుంటారు. సో తదాస్తు అని ఆ శక్తి అనగా ఆ దేవి వరమిస్తుంది. సో మహాభారత యుద్ధ సమయంలో పాండవులు వాళ్ళ వైపుకు అనేక మందిని సైన్యాన్ని తీసుకుంటారు. అందులో బార్బారిక్ని కూడా తీసుకుంటారు. కానీ కృష్ణునికి తెలుసు బార్బారిక్ యొక్క శక్తి ఏంటి అని. బార్బారికుడు ఎటువైపు బలహీనత అవుతుందో అటువైపు వెళ్ళి యుద్ధం చేసి విజయాన్ని ప్రాప్తి చేసుకుంటాడు. అంటే ఇంకప్పుడు కౌరవుల యొక్క సంఖ్య వినాశనం అవ్వదని అర్థమవుతుంది. సో పాండవుల వైపు ఉంటారు బార్బారిక్. యుద్ధం చేస్తూ చేస్తూ కౌరవుల్ని అంతం చేసేస్తే ఇంకా కౌరవుల యొక్క సంఖ్య తక్కువ అవుతుంది, అప్పుడు బలహీన పడతారు. కనుక బలహీనంగా అనేటువంటి వైపు బార్బరిక్ వెళ్లాల్సి వస్తుంది. మరి కౌరవుల వైపు వెళ్ళినప్పుడు పాండవులను అంతం చేయాల్సి వస్తుంది. కాబట్టి సో దీనికి ఇంకా సత్యత, అసత్యత, ధర్మం, న్యాయం, అన్యాయం గురించి అంతమవుతుంది. కనుక మర్యాద పైననే ధర్మ యుద్ధం జరగాలని కృష్ణుడు ఆ సమయంలో బార్బారిక్ను బలి తీసుకుంటాడు.
సో బలి తీసుకుంటాడు బార్బారిక్ని. కథ చాలా పెద్దది, అవసరం లేదు. కనుక బార్బారిక్ బలి అయిన తర్వాత తల ఖండితం చేసుకుంటాడు బార్బారిక్ తన 3 బాణాలతోటి. సో ఆ యొక్క బాణం, ఒక బాణం తల ఖండితం చేసిన తర్వాత ముందుగానే బార్బారిక్ కృష్ణుని అడుగుతారు, హే పరమాత్మ, సో నేను యుద్ధం కోసమై ఇంత శక్తిని జమ చేసుకున్నాను, కనీసం నేను యుద్ధం చెయ్యకపోయినా యుద్ధాన్ని నేను చూడాలి, ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరు విజయులుగా అవుతారు అనేది నేను అంతటిని చూడాలి అని కృష్ణుణ్ణి కోరుకుంటారు. కృష్ణుడు తదాస్తు అని చెప్తాడు. అప్పుడు బార్బారిక్ తన బాణము ద్వారా తలను ఖండితం చేసుకుంటాడు. తల ఖండితమైన తర్వాత ఆ తల తీసుకుని కృష్ణుడు ఎత్తైన పర్వతం పైన పెడతారు. పెట్టిన తర్వాత చెప్తాడు, ఈ యుద్ధం అయిపోయేంత వరకు నువ్వు ఇక్కడ చూస్తూ ఉంటావు యుద్ధాన్ని, కానీ సాక్షిగా చూస్తావు. అంతిమంలో నీ సాక్షి స్థితి నాకు పనికొస్తుంది అని చెప్తారు. అలా బాబా కూడా మనకేం చెప్తున్నారు పిల్లలు? సో ఎత్తైన పర్వతం పైన తల పెట్టడము అంటే, తల అంటే బుద్ధి శక్తికి గుర్తు. అందుకే బాబా అంటారు, పిల్లలు మీ బుద్ధిని సదా పరంధామంలోనూ సూక్ష్మవతనంలో ఉంచండి. కనుక బుద్ధి నేత్రము ద్వారా ఈ సాకార ప్రపంచం ఏదైతే ఆట నడుస్తూ ఉందో దీన్ని సాక్షిగా చూడండి, సాక్షిగా చూడండి అని బాబా చెప్తారు. కనుక సో వారెవరు? సంగమయుగి బ్రాహ్మణులం మనమే. కనుక సో సాక్షి స్థితిని అలవర్చుకోవాలి. కాబట్టి అశరీరీ స్థితిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు బాబా అశరీరీ స్థితిని తయారు చేసుకోవటానికి మహావాక్యాలు వినిపిస్తూ ఉన్నారు. కనుక అశరీరిగా అయ్యేటువంటి విధానం గురించి తెలియజేస్తూ ఉన్నారు. అశరీరులుగా అవ్వటం అనగా శబ్దం నుండి దూరం అవ్వటం. మరియు శరీరం ఉన్నట్లయితే శబ్దం ఉంటుంది, శరీరం నుండి దూరం అయిపోతే నిశ్శబ్దత ఉంటుంది. అనగా సూక్ష్మవతన్ వాసి పరంధామం వాసి అయినప్పుడు ఒక్క క్షణంలో సేవా సంకల్పంలోకి రావాలి. మరియు ఒక్క క్షణంలో సంకల్పాల నుండి దూరం అయిపోయి దూరమైపోయి స్వరూపంలో స్థితులైపోవాలి. కార్యాలను చేసేందుకు శరీర భావంలోకి రావాలి. ఆ తర్వాత కార్యం పూర్తి అయిపోయిన తర్వాత ఆ క్షణంలోనే అశరీరిగా అయిపోవాలి. ఇటువంటి డ్రిల్లు పక్కాగా అయినప్పుడు అన్ని పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు. బాప్దాదా ఏ విధంగా ఆ శరీరం నుండి శరీరంలోకి వస్తారో అలాగే పిల్లలు కూడా అశరీరిగా అయ్యే శరీరంలోకి రావాలి. అవ్యక్త స్థితిలో స్థితులై వ్యక్తంలోకి రావాలి. ఈ శరీరమును వదలటం మరియు శరీరమును తీసుకోవటం ఈ అనుభవం అందరికీ ఉంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీర భావం వదిలేసి అశరీరిగా అయిపోండి. మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరాన్ని ఆధారం తీసుకొని కర్మ చేయండి. పూర్తిగా ఎటువంటి అనుభవం అవ్వాలి అంటే ఈ స్థూల శరీరం వేరు మరియు ఈ శరీరంలోకి ప్రవేశించిన ఆత్మనైనా నేను వేరు అని భావించాలి. మూల మూలన కూడక సో సహజంగా అయ్యేటువంటి పురుషార్థం అయిపోవాలి. అశరీరిగా అవ్వటం సహజమే, కానీ ఏదైనా విషయం ఎదురుగా వచ్చినప్పుడు సేవ జంజాటకాలు ఎదురుగా ఉన్నా, అలసటిని కలిగించే పరిస్థితి ఏదైనా వచ్చినా అటువంటి సమయంలో అశరీరులుగా అయ్యేందుకు చాలా కాలం యొక్క అభ్యాసం అవసరం. ఆలోచించటం మరియు చెయ్యటం అన్నవి ఒకేసారి జరిగినప్పుడు అంతిమ పరీక్షల్లో పాస్ అవ్వగలం. ఏ రకమైన సంస్కారాల టైట్నెస్ లేనప్పుడే ఒక్క క్షణంలో శరీరం నుండి వేరవ్వగలం. ఏ విధైనా వస్తువు బాగా ఖర్చుకొని పోయినప్పుడు దానిని తెరవటం చాలా కష్టం అనిపిస్తుంది. లూసుగా ఉన్నట్లయితే సహజంగానే విడిపోతుంది. అలాగే ఒకవేళ మీ సంస్కారాలలో కొంచెం కూడా తేలికంగా ఉండటం లేనట్లయితే అశరీరి యొక్క స్థితిని అనుభవం చెయ్యలేరు. కనుక ఈజీగా మరియు అలర్ట్గా ఉండండి బాబా అంటున్నారు. అప్పుడే అశరీరి స్థితిని అనుభవం చెయ్యగలరు. ఎవరైనా చాలా బలహీనంగా ఉన్నట్లయితే వారికి శక్తినిచ్చేందుకు గ్లూకోజ్ని ఎక్కిస్తారు. అలా స్వయాన్ని శరీరం నుండి దూరమైన అశరీరి ఆత్మగా భావించుకున్నట్లయితే ఈ సాక్షి స్థితిని సాక్షి స్థితి శక్తిని నింపే పని చేస్తుంది. కనుక సాక్షి స్థితిలో స్థితమై ఎవరైతే ఉంటారో వారు సదా సహజంగా అశరీరి స్థితిలో స్థితమైపోతారు. అలాగే సహచరుడైన బాబా యొక్క స్మృతి కూడా ఉంటుంది సాక్షి స్థితి ద్వారా. అనగా బాబా యొక్క తోడు కూడా ఉంటుంది. ఇలా అభ్యాసం చెయ్యండి. దేహం మరియు దేహానికి చెందిన దేశములన్నీ మర్చిపోవాలి. అశరీరిగా పరంధామ నివాసిగా అయిపోండి. మళ్ళీ పరంధామ నివాసుల నుండి అవ్యక్త స్థితిలో స్థితమైపోండి. ఆ తర్వాత సేవ కొరకు శబ్దంలోకి రండి. సేవ చేస్తూ కూడా మీ స్వరూపం యొక్క స్థితిలో ఉండండి. మీ బుద్ధిని ఎక్కడ కావాలంటే అక్కడ, ఒక్క క్షణంలో కావాలంటే కూడా తక్కువ సమయంలో పెట్టాలి. అప్పుడు పాస్వీత్ ఆనరులుగా అయిపోతారు. స్విచ్ను ఆన్ చేయటం మరియు ఆఫ్ చేయటం అనే వాటిని ఎలా అయితే ఒక్క క్షణంలో చేయగలరో అలా ఒక్క క్షణంలో శరీర ఆధారంను తీసుకోవటం మరియు ఒక్క క్షణంలో శరీరం నుండి దూరమై అశరీరీ స్థితిలో స్థితమైపోవటం, ఇప్పుడిప్పుడే శరీరంలోకి రావటం, ఇప్పుడిప్పుడే అశరీరిగా అయిపోవటం, అవసరమైతే శరీర రూపీ వస్త్రాన్ని ధరించటం, అవసరం లేనప్పుడు శరీరం నుండి వేరవ్వటం, ఇటువంటి అభ్యాసాన్ని చెయ్యాలి. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. ఈ శరీరం అనే ఇంటిని వదిలి దేహాభిమాన స్థితిని వదిలేసి దేహి అభిమానులుగా అవ్వండి. ఈ ప్రపంచం నుండి దూరంగా మీ స్వీట్ హోమ్కు వెళ్ళండి అని బాప్దాదా సడన్గా డైరెక్షన్ ఇచ్చినట్లయితే అలా చెయ్యగలరా? యుద్ధ స్థలంలో యుద్ధం చేస్తూ చేస్తూనే మీ సమయం అంతా గడిచిపోయారు కదా. మరి అశరీరులుగా అవ్వటానికి యుద్ధం చెయ్యటంలోనే సమయం పట్టినట్లయితే అంతిమ పరీక్షల్లో మార్కులు మరియు డివిజన్ ఎలా వస్తాయి బాబా అంటున్నారు. కనుక అంతిమ పరీక్షల్లో పాస్ అవ్వాలి అంటే హఠయోగం కాదు, రాజయోగి అభ్యాసి, రాజా ప్లస్ ఋషి తపస్వి మూర్తిగా అయ్యి చెయ్యాలి.
సో హఠయోగిలు తమ శ్వాసను ఎంత సమయం కావాలంటే అంత సమయం ఆపి ఉంచగలరు. మీరైతే సహజ యోగిలు, స్వతః యోగిలు, సదా యోగిలు, కర్మయోగిలు, శ్రేష్ఠ యోగిలు. మీరు సంకల్పాలు, శ్వాసలను ప్రాణేశ్వరుడైన శివ పరమాత్మ ఇచ్చే జ్ఞాన ఆధారంతో ఏ సంకల్పంనైనా, ఎటువంటి సంకల్పంనైనా ఎంత సమయం సంకల్పించాలనుకుంటే అంత సమయం అదే సంకల్పంలో స్థితులైపోండి. ఇప్పుడిప్పుడే శుద్ధ సంకల్పంలో రమించండి. ఇప్పుడిప్పుడే ఒక్కరి యొక్క లగన్లో నిమగ్నమైపోండి. అనగా నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు, అటువంటి స్థితిలో స్థితమైపోండి. మరి ఆ ఒక్క బాబాతోనే మిలనం జరపండి. అప్పుడు సో అశరీరిగా కావాలన్న అదే శుద్ధ సంకల్పంలో స్థితులైపోండి. సహజంగా కర్మాతీత స్థితికి చేరుకోగలుగుతారు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈ అభ్యాసం మనం ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే బాబా ఆశ ఏదైతే ఉందో ప్రత్యక్షత ఆశ, అది మనం చెయ్యగలం. ఓం శాంతి.